పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మరి యొక్క ద్రాక్షవల్లి దాని రెమ్మలు అన్న విషయాన్ని ఈ యొక్క ఐదవ పాస్కా కాలంలో మనం ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ప్రభు మనతో మాట్లాడే విషయం ఏమిటి అని మనం ధ్యానించినట్లయితే, ప్రభువుని అంటిపెట్టుకుని ఉండమని మనల్ని ప్రభు పదే పదే మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయో మనం ఆలోచన చేయాలి. మనలో ఉన్నది ఏ పొరపాటు ప్రతిసారి పరీక్షించుకోవాలి. ఈ యొక్క రెండో వీడియోలో ఉన్నటువంటి దైవాంశాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఆనందిస్తూ ఉన్నాను. కానీ విచిత్రం ఏంటంటే, చాలామంది ఫలింపని విశ్వాసులు తప్పంతా తమలో పెట్టుకుని ప్రభు నిందిస్తారు. ప్రభు మమ్ము చిన్న చూపు చూస్తూ ఉన్నాడు, మమ్మల్ని కనికరించటం లేదు, మాకు కావలసినంత ఇవ్వటం లేదు అని ప్రభు మీద నింద వేస్తారు. ఇది చాలా పొరపాటు. ఇక ఫలించని కొమ్మలను తోటమాలి ఏం చేస్తాడు? మనం ముందే చెప్పుకున్నట్లు వాటిని కత్తిరించి పారవేస్తాడు, నిప్పుల్లో వేసి తగలబెడతారు. కాబట్టి మనం ఫలించాలి. అయితే ఇక్కడ మరో అంశం కూడా ఉంది. ఫలించే కొమ్మ గొప్పలు చెప్పుకొని డబ్బాలు కొట్టుకోవడానికి ఏమీ లేదు. ఒక కొమ్మ ఫలిస్తుందంటే అది దాని గొప్పతనం కాదు, తాను అంటి పెట్టుకుని ఉన్న ద్రాక్షావల్లిది. ద్రాక్షావల్లిలోని సారం కొమ్మకు బలం చేకూర్చగా ఆ కొమ్మ ఫలిస్తుంది. అలాగే క్రైస్తవుని సాఫల్యత తాను అంటిపెట్టుకొని ఉన్న క్రీస్తుని బట్టే, ఆయనే లేకపోతే మనం సున్నా. అందుకే నేను లేక మీరు ఏమీ చేయజాలరు అన్న ప్రభు అన్నారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదవ వచనం. ఆ మాటలు మనం మర్చిపోకూడదు. తాను ఫలించే కొమ్మలా ఉన్నానంటే అది మన గొప్పతనం కాదు అని తనలో ఉన్న క్రీస్తుది అని పౌలు మహర్షి ఎలుగెత్తి చాటాడు. ఇక జీవించుతున్నది జీవించున్నది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. గలతీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఇరవయో వచనం. జీవమై మైన క్రీస్తు మనలో తనలో ఉండటం వలన తాను ఫలిస్తున్నానని పౌలు మహాశయుడు ప్రకటించాడు. కాబట్టి మనం జీవించి ఉండాలన్నా ఫలించి ఉండాలన్నా క్రీస్తులో నెలకొని ఉండాలి. ఆయనలో జీవం ఉంది. ఆ జీవం మనలను బ్రతికిస్తుంది, మనం ఫలించేటట్లు చేస్తుంది. నేను నేను జీవంనిచ్చుటకు దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి ఉన్నాను అని స్వయంగా ప్రభు అన్న మాటలు మనం మరువకూడదు. యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం. ఇక మనం పరీక్షించుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం మరొకటి ఉంది.
మనం ఎటువంటి ఫలాలను కాస్తున్నామో పరిశీ పరిశీలించుకోవాలి. పండును బట్టి ప్రతి వృక్షం గుర్తించబడుతుంది అని ప్రభు చెప్తూ ఉన్నారు. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై మూడో వచనం. అంటే మనం కాచే పండును బట్టి మనం ఎటువంటి వాళ్ళము నిర్ధారించబడతాం. గలతీలకు రాసిన లేఖలో పౌలు మహర్షి క్రైస్తవుల జీవితాల్లో ఉండే రెండు రకాల ఫలాలను గురించి చెప్పాడు. గలతీలకు రాయబడిన లేఖ ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు. ఒకటి శరీర ఫలాలు, రెండు ఆత్మీయ ఫలాలు. శరీర ఫలాలు లేదా శరీర కార్యాలు అంటే జారత్వం, అపవిత్రత. ఇవి ఆత్మ ఫలాలకు విరుద్ధమట. ఆత్మ ఫలాలు ఏంటి? ప్రేమ, ఆనందం. మనం ఏ ఫలాలను పండిస్తూ ఉన్నాం? ఆత్మ పరిశీలన చేసుకుందాం. అయితే ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నా, మనం చెడు పండ్లను కాస్తూ ఉన్నాం కాబట్టి మన మూలం ఆయన చెట్టు చెడ్డదని చెప్పకండి. మనం అంటు కట్టబడి కట్టబడిన చెట్టు అయిన క్రీస్తు మంచివాడే, కానీ మనలోనే లోపం ఉంది. అందుకు నిదర్శనం మనలాంటి కొమ్మలైన వేరే విశ్వాసులు మంచి పండ్లనే కాస్తూ ఉన్నారు. కాబట్టి లోపం మనలోనే ఉంది అని మనం గ్రహించాలి. పౌలు గారిని చూడండి, అప్పటి వరకు ఆయన ధైర్య దై దౌర్జన్యకారుడు, హంతకుడు, సైఫాన్ హత్యను ఆమోదించాడు. విశ్వాసులను పట్టి చెరసాల్లో వేసి హింసించాడు. అప్పటి వరకు అతడు చెడు పండ్లను కాచిన చెట్టు. అందుకే అతడంటే ప్రభు శిష్యులకు గుండెదడ పుట్టింది అని మనం అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరులో చదువుతూ ఉన్నాం. చెడ్డవాడిని లోకం ఉరికే గుర్తించేది సుమా. కాబట్టి మనం జాగ్రత్త పడాలి. మనలోని దుష్టత్వాన్ని మనం ఎంతో కాలం దాచిపెట్టలేము. మన హృదయం పరివర్తన చెందాలి. పౌలు మహాశయుడులో మనం చేసే ఆత్మఫలం ఇదే. ఆయన ఎప్పుడైతే క్రీస్తులోనికి వచ్చాడో అప్పటి నుండి సత్ఫలాలు, మంచి పండ్లు కాయడం మొదలుపెట్టాడు. అప్పుడు విశ్వాసులు అతడిని నమ్మారు, తమతో చేర్చుకున్నారు, అతడితో కలిసి దేవుని సేవ చేశారు. మంచి చెట్టు మంచి పండ్లను ఇస్తుంది. ఆ పండును బట్టి ఆ చెట్టు గుర్తించబడుతుంది. మనం ఎటువంటి పండ్లను కాచే కొమ్మలము పరిశీలించుకోవాలి. సోదరులారా, ఒకటి గమనించుకోండి, మనం క్రైస్తవులం అని చెప్పుకోవడానికి బాప్తిస్మం సర్టిఫికెట్ ఉంటే చాలు. కానీ ప్రభు శిష్యులం అని నిరూపించుకోవడానికి అది చాలదు. మనం ప్రభువులాగా జీవించాల్సిందే.
ప్రభులాగా ఫలించాల్సిందే, దైవరాజ్య ఫలాలను పండించాల్సిందే. పౌలు గారు ఆ దైవరాజ్య ఫలాలను పండించాడు కాబట్టి విశ్వాసులు అతన్ని నమ్మారు, తమతో చే చేర్చుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కాచే పండ్లు తీయనవో పుల్లనివో మనకు తెలుసు. మనం ఎటువంటి వాళ్ళమో, ఎటువంటి పనులు చేస్తామో కూడా మనకు తెలుసు. పుల్లని పండ్లు కాచే వాళ్ళమైతే పరుల కళ్ళు కప్పడానికి మనం ప్రయత్నాలు చేస్తాం, తప్పించుకుంటాం. కారణం, ఇతరులకు నిజం తెలియకపోవచ్చు. అయితే హృదయ రహస్యాలను ఎరిగిన దేవునికి అంతా తెలుసు. ఆయన నుండి మనం తప్పించుకోలేం. కాబట్టి జాగ్రత్త పడాలి. అందుకే మనం ఉత్తుత్తి మాటలు చెప్పేవాళ్ళంగా కాకుండా యథార్థమైన ప్రేమ గల వాళ్ళంగా జీవించాలని అపోస్తులుడైన యోహాను అంటూ ఉన్నారు. యోహాను రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆఖరిగా మనం గుర్తించుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ద్రాక్ష పండు ఒంటరిగా పుట్టదు, గుత్తులుగా పుడుతుంది, గుత్తులుగానే పెరుగుతుంది, గుత్తులుగానే పండుతుంది అని అన్ దాని అంతరార్థం ఏంటో ఎప్పుడైనా ఆలోచించావా? క్రీస్తులో జన్మించిన విశ్వాసి కూడా ఒంటరిగా జీవించడానికి పుట్టలేదు, సంఘంతో కలిసి జీవించడానికి పుట్టాడు. క్రీస్తు మందతో కలిసి బ్రతకడానికి పుట్టాడు. కాబట్టి ప్రభు శిష్యులు ఎవ్వరికి వాళ్ళు తమ స్వార్థాన్ని చూసుకుంటూ జీవించుకో జీవించకూడదు. సంఘంగా జీవించాలి. ఒకరికి ఒకరు తోడుగా అండగా ఉండాలి. ఆదిమ సంఘాన్ని చూడండి. విశ్వాసుల సంఘం ఒకే మనసుతో ఒకే హృదయంతో జీవించారట. వాళ్లకు చెందిన ఆస్తిపాస్తులను ఇది నా సొంతం అని ఎవరూ చెప్పుకోలేదట. వాళ్లకు ఉన్నదాన్ని అందరూ పంచుకున్నారట. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనం. అది సంఘతత్వం, మందకు ఉండాల్సిన గుణం. వాళ్ళలాగా ఉమ్మడి ఆస్తిపాస్తులను మనం కలిగి ఉండకపోవచ్చు, కానీ మన భోజనాన్ని ఆకలితో ఉన్న వాళ్ళతో పంచుకునే తత్వం కలిగి ఉండాలి. ఏమీ లేని పేదవాళ్లను ఆదరించే మనసు కలిగి ఉండాలి. క్రూర జంతువులే ఆహారాన్ని దూరంగా తీసుకుపోయి ఒంటరిగా తింటాయి, కానీ గొర్రెలు అలా చెయ్యవు. మీరు ఎప్పుడైనా చూసారా? అవి మందగా కలిస్తే ఒక కొమ్మ నుండి తింటాయి.
ఆ సమిష్టి తత్వం మనలో ఉండాలి. ఒకే కాపరి, ఒకే మంద అన్న తత్వంలో జీవించాలి. ఒకే తండ్రి, ఒకే కుటుంబం అన్న భావంతో బ్రతకాలి. ఒక గుత్తికి ఉన్న ద్రాక్షాలుగా ఐక్యమై జీవించాలి. అలా అటువంటి క్రీస్తు తత్వాన్ని కలిగి జీవించే శక్తిని దయచేయమని ప్రభువుని వేడుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభువా, ఈ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మీరు నిజమైన ద్రాక్షావల్లి అని మన పరలోక తండ్రి వ్యవసాయి అని చెప్పడమే కాకుండా మేము కొమ్మలము అని మీలో నెలకొని ఉంటే మేము అధికంగా ఫలిస్తామని అన్నారు. ప్రభు, మేము ఎప్పుడు మేమే అంటిపెట్టుకుని ఉండి అధికంగా ఫలించడానికి కావలసిన శక్తిని మాకు ఇవ్వండి. అంతేకాకుండా మేము గుత్తులుగా జీవించడానికి, తోటి సంఘస్థులతో ఐక్యమై జీవించడానికి అవసరమైన ప్రేమను, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఆమీన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమీన్. దయగల దేవుణ్ణి ఎల్లప్పుడూ అంటిపెట్టుకొని ఉండునట్లు మనల్ని ఆశీర్వదించుదురుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమీన్.